విజయనగరం నియోజకవర్గంలో వికలాంగులు ఏ పార్టీకి ఓటేయాలి, ఏ పార్టీని గెలిపించాలి అనే విషయాన్ని ఈరోజు మీ యొక్క PWD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క విశ్లేషణను మీరు అర్థం చేసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా మీ ప్రాధాన్యతను నేను చెప్పే వారికి మాత్రమే మన యొక్క విజయనగరం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా పాటించాలనేసి నేను నా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు విజయనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ నుండి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి బరిలో ఉన్నారు. ఆమె ఎన్నికల గుర్తు సైకిలు. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి కోలగట్ల వీరభద్రస్వామి గారు బరిలో ఉన్నారు. ఆయన ఎన్నికల గుర్తు ఫ్యాను. కాంగ్రెస్ అభ్యర్థిగా సుంకరి సతీష్ కుమార్ గారు బరిలో ఉన్నారు. ఆయన ఎన్నికల గుర్తు హస్తం. మీసాల గీత స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆమె ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. ఈ యొక్క విజయనగరం నియోజకవర్గంలో దివ్యాంగుడైన కందివలస సురేష్ కూడా బరిలో ఉన్నారు. ఆయన ఎన్నికల గుర్తు గ్యాస్ స్టవ్. కాబట్టి ఈ యొక్క ఇంకా అనేక మంది ఆయా పార్టీల నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. సుమారు 26 మంది ఈ యొక్క ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. అయితే విజయనగరం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఎవరికి ఓటు వేస్తే మేలు జరిగే అవకాశం ఉంటుంది, ఈ విషయాన్ని క్లుప్తంగా మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. విజయనగరం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగుల ఓటర్లు, దివ్యాంగుల కుటుంబకు చెందిన తల్లిదండ్రులు, స్నేహితులు వీరందరూ కూడా ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి, రేపు మే 13న జరిగే ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తే మనకి ప్రయోజనం కలుగుతుంది అనే విషయాన్ని స్పష్టంగా మీకు ఈ సమయంలో చెప్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి దివ్యాంగులకు ఏ విధమైన వారి యొక్క మేనిఫెస్టోలో లబ్ధి లేదు. కోలగట్ల వీరభద్ర స్వామి వలన దివ్యాంగులకు జరిగే మేలేమీ కూడా లేదు. గత దినాల్లో దివ్యాంగులకు సామాజిక భవనాలను నిర్మిస్తామనేసి చెప్పడం జరిగింది. దివ్యాంగులకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. వికలాంగుల యొక్క ప్రత్యేకంగా కాలనీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దివ్యాంగులు పెన్షన్లు పోయినప్పుడు విజయనగరంలో మెడికల్ పెన్షన్లలో చాలామంది వికలాంగులు చేరిపోవడంతో ఆ వికలాంగుల యొక్క పెన్షన్లు తొలగించబడ్డాయి. లంకాపట్నం పరిధి నుంచి అలాగే జిల్లాలో పరిధిలో సుమారు ఈ నియోజకవర్గంలో సుమారు ఒక 300-400 పెన్షన్లు వికలాంగులు కోల్పోవడం జరిగింది. వాటిపై ఒక నెల రోజులుగా ధర్నా చేసిన ఏ విధమైన స్పందన కోలగట్ల వీరభద్ర స్వామి గారు ఇవ్వలేదు. అయితే వికలాంగుల యొక్క దివ్యాంగుల యొక్క పెన్షన్లు పెంచమని మనము అనేక మార్లు కోలగట్ల వీరభద్ర స్వామి దగ్గర మనం మన యొక్క విన్నపాలను, మన యొక్క డిమాండ్లను తెలియజేయడం జరిగింది. అయినా వాటినన్నింటినీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంలో లోపం చేశారు. కాబట్టి ఆయన ఒక శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్న ఆయన కూడా దివ్యాంగుల యొక్క డిమాండ్లు, సమస్యలు, వారి యొక్క హక్కులను గురించిన మనము మన వైసీపీ పార్టీ నుంచి మన మేనిఫెస్టోలో వాళ్ళని గౌరవించే దిశగా మన మేనిఫెస్టోని తీర్చిదిద్దాలని అని కూడా పార్టీకి ఏ విధమైన నివేదికలు ఆయన ద్వారా పంపించడం లేదు. అలాంటి అభ్యర్థులకు మనం ఎట్లా ఓటు వేస్తాం? దివ్యాంగులకు కూడా 3,500 రూపాయలు ఇస్తామనేసి, 3,000 రూపాయలే పెన్షన్ ఇస్తామనేసి, అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి దివ్యాంగులను ఏ విధంగా పట్టించుకోకుండా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని ప్రకటించారు. అట్లాగే దివ్యాంగులకు సంబంధించిన సంక్షేమ అన్ని వారి అభివృద్ధిని మేము ఇంకా మన యొక్క టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము చేస్తామని చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారే తన యొక్క నోటు ద్వారా ఆ విషయాలను మనకి తెలియజేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వైపు అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి వైపు మన యొక్క మనసులను తిప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అట్లాగే మీసాల గీత బరిలో ఉన్నారు. ఆమె కూడా తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు కొన్ని పార్టీలో ఉన్న కొన్ని గొడవల వలన ఆమె వ్యక్తిగతంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఆమెకి గాజు గ్లాసు గుర్తుగా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే సుంకరి సతీషు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ కూడా వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పింది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ని అనుగుణంగా చేసుకొని ఏ పార్టీ ఈ యొక్క విజయనగరం నియోజకవర్గంలో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయో, కాబట్టి ఇప్పుడు ప్రధానంగా కోలగట్ల వీరభద్రస్వామి, అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి వీరిద్దరి మధ్య పోటీ అనేది నెలకొల్పబడుతుంది. కాబట్టి వీరిద్దరిలో ఎవరికి ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వాలి? ఈ యొక్క విజయనగరం జిల్లాలో నియోజకవర్గంలో ఉన్న 20,000 మంది దివ్యాంగులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, దివ్యాంగులకు సంబంధించిన స్నేహితులు, బంధువులు, దివ్యాంగుల యొక్క జీవితాన్ని ఉన్నతంగా ఆకాంక్షించే వ్యక్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి గారికి మద్దతిస్తూ ఆమె ఎన్నికల గుర్తైన సైకిల్పై ఓటు వేసి గెలిపించే దిశగా ముందడుగులు వేయాలని విజయనగరం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క మనసులను మార్చుకొని వైసీపీ జెండా పట్టుకున్న దివ్యాంగులు కూడా మన యొక్క జీవితాన్ని మేలుకరంగా చూసే పార్టీ వైపే మన యొక్క అభివృద్ధిని, మన యొక్క సంక్షేమాన్ని రాబోయే దినాల్లో మంచిగా చేస్తాననే పార్టీల వైపే మనసు నిలుపుకోవాలనేసి విజయనగరం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలి. వారిని గెలిపిస్తేనే మనకి మేలు జరుగుతుంది. లేకపోతే వైసీపీ పార్టీ అభ్యర్థి కోలగట్ల వీరభద్ర స్వామి గారిని గెలిపిస్తే మనల్ని మనమే మోసం చేసుకునే వారం అవుతాం.